హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీకు అందుతాయి. ఈరోజు మేము వెళ్తున్న ట్రిప్ చాలా స్పెషల్గా ఉంది. ఎందుకంటే మేము వెళ్తున్న ప్రదేశం బెంగళూరులో ఉన్న రాజాజీ నగర్లోని ISKCON టెంపుల్. యాక్చువల్లీ మేము ఉదయాన్నే త్వరగా వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే ఏమైందంటే మీకు తెలుసు కదా, బుక్ చేసిన ఊబర్ టైంకి రాలేదు, డ్రైవర్ లేట్గా వచ్చాడు. సో మేము ఎదురు చూస్తూ చూస్తూ కాస్త ఇరిటేట్ అయ్యాం. కానీ చివరికి కార్ వచ్చింది, పికప్ చేసింది. సో అప్పటికే మాకు మూడ్ లైట్గా హాస్యంగా మారిపోయింది. ఎందుకంటే ఆలస్యమైనా సరే చివరికి ISKCONకి వెళ్తున్నామనే ఆనందం ఉంది. సో ఇప్పుడైతే మేము రోడ్లో స్టార్ట్ అయిపోయాము. బెంగళూరు రోడ్లలో ప్రయాణం కార్లో కూర్చొని వెళ్తుంటే బెంగళూరు రోడ్లో వ్యూ చాలా బాగుంది. ఒకవైపు పొడవైన చెట్లు, మరోవైపు ట్రాక్, ఇంకోవైపు ఆఫీస్ బిల్డింగ్స్. కొంచెం ఎక్కడ చూసినా ట్రాఫిక్ అని అందరికీ తెలుసు. కానీ ఆ ట్రాఫిక్ మధ్యలో కూడా ఒక ప్రత్యేకమైన సిటీ లైఫ్ కలర్ ఉంటుంది. సో రోడ్ మీద చిన్న చిన్న షాపులు, food stalls, autos, horns sounds ఇవన్నీ కలిపి బెంగళూరుని చూడడానికి ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ ఇస్తాయి. సో ఈరోజైతే నేను నా హస్బెండ్ అండ్ నా కిడ్ అండ్ మా అత్తమ్మతో కలిసి ISKCON టెంపుల్కి అయితే వెళ్తున్నాను. సో అండ్ ఆల్సో ఈరోజు రాఖీ. సో మా అన్నకైతే కాల్ చేశాను ISKCON టెంపుల్కి వచ్చేయమని. అన్న కూడా ఆల్రెడీ బయలుదేరిపోయాడంట. సో మేబీ ముందే మాకంటే ముందే చేరుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడ చూసినా ఫుల్ ట్రాఫిక్. సో ISKCONకి వెళ్ళాలంటే సో మినిమం అయితే ఒక 1 అవర్ పట్టుద్ది. ఎందుకంటే కొంచెం ప్లాన్ చేసుకొని ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం వీకెండ్లో వెళ్ళకండి, ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. మేమైతే వీకెండ్లోనే వెళ్తున్నాము. అందులో holidays time, today Rakhi festival, ఆఫీసెస్కి స్కూల్స్కి అంతా లీవ్ అయితే ఉంది. కాకపోతే ఏం చేద్దామంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు. నా హస్బెండ్కి కూడా సో లీవ్ కాబట్టి మేమైతే ఈ రోజే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మా అత్తయ్య మళ్ళీ విలేజ్ వెళ్ళిపోతారు. సో ఆమెను తీసుకొని మళ్ళీ మేమైతే ట్రిప్ వెళ్ళలేము కదా. సో అందుకనేసి నేనైతే ఈరోజే ప్లాన్ చేసుకున్నాను. సో కార్లో కూర్చొని వెళ్తుంటే ఫుల్ ట్రాఫిక్ అండ్ సిగ్నల్స్ దగ్గర ఆటో వాళ్ళు అక్కడక్కడ బైక్స్ మీద స్పీడ్లో వెళ్తున్నారు. ఇంకోవైపు స్ట్రీట్ ఫుడ్ వాసన అయితే వస్తుంది. సో మిక్స్డ్ ఫీలింగ్స్ అయితే వస్తాయండి. సో నాకు అనిపించింది బెంగళూరు ట్రాఫిక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కన్నా సిగ్నల్స్కి బజ్జీ అమ్మే వాళ్ళకే ఎక్కువ పేషెన్స్ ఉంటాయనేసి. ఎందుకంటే సో పేషెన్స్ ఉంటేనే ఏదైనా మనం రీచ్ అవ్వగలము. సో ఇంకా అయితే మేము ISKCON టెంపుల్కి చేరుకోవడానికి ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. సో అంతలోపు రోడ్ వ్యూ చూసేయండి.
మేమైతే ISKCON టెంపుల్లోకి ఎంటర్ అయిపోయామండి. సో చివరికి మేము ISKCON ఆలయానికి చేరుకున్నాం. ఆలయం ద్వారా దగ్గరికి వచ్చేసరికి ఆ పెద్ద గోపురం చూసి మనసు మంత్రముగ్ధం అయిపోయింది. సో లోపల అడుగు పెడితే అక్కడి వాతావరణం పూర్తిగా మారిపోయిందండి. సో బయట హడావిడి, ట్రాఫిక్ రోడ్డు శబ్దాలు అన్నీ మర్చిపోయేలా లోపల ఒక ప్రశాంతత ఉంటుంది. సో ముందుగా కనిపించే గోపురం లోపల చక్కటి లైటింగ్ అలంకరణ చూసి మేము ఒక్కసారిగా షాక్ అయ్యాం. నిజంగా అద్భుతంగా ఉంటుంది. సో ఇలాగ రోడ్ వ్యూ అయితే చూడండి, టెంపుల్ నుంచి అవుట్ సైడ్ వ్యూ ఇదంతా. అలాగా క్యూలో పంపిస్తారు అందరినీ. ఈరోజు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది, ఎందుకంటే రాఖీ, అందులో హాలిడే సీజన్ కాబట్టి మేబీ ఆల్మోస్ట్ ఖాళీగా ఉన్న వాళ్ళందరూ ఏదైనా టెంపుల్కి కానీ ట్రిప్ కానీ వెళ్దామని ఆల్మోస్ట్ ప్లాన్ చేసుకుంటారు. సో కొంచెం వే ఆఫ్ ట్రీటింగ్ అయితే బాగుంది, ఎందుకంటే నీట్గా పంపిస్తున్నారు క్యూ వైజ్గా. సో అవుట్ సైడ్ వ్యూ మొత్తం చూడండి. నేను, నా హస్బెండ్, నా బేబీ, మా అత్తమ్మ చాలా ఎంజాయ్ చేసాము. సో ఇప్పుడైతే నేను టెంపుల్ వ్యూ చూపించబోతున్నాను మీకు. సో టోటల్ టెంపుల్ వ్యూ అనేది సో ఇలా ఉంది, అద్దరిపోయింది టెంపుల్ వ్యూ అయితే. సో ఆ క్లౌడ్స్ కానీ ఆ టెంపుల్ వ్యూ, అలాగే పీపుల్స్ లైన్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే ఎగ్జైటెడ్గా ISKCON టెంపుల్ అయితే చేరుకునేసాము. సో ఇంకా లోపల దేవుడి దర్శనం చేసుకోవాలి. సో ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ISKCON టెంపుల్కి రావడం. సో మా బ్రదర్ అయితే మాకంటే ముందే ఒక 1 అవర్ ముందే వచ్చేసారు. సో మీ బ్రదర్ని కూడా మీట్ అయ్యాము. సో అందరం కలిసి మేము ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే ముందు రైట్ సైడ్ పంపించేవాళ్ళు. సో క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి సో వాళ్ళు లెఫ్ట్ సైడ్ సెండ్ చేస్తున్నారు. కొంచెం లెఫ్ట్ సైడ్ వెళ్తే కొంచెం లేట్ అవుతుంది, రైట్ సైడ్ అయితే ఈజీగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఉంది ఇక్కడ. సో ఆ గాడ్ని దర్శించుకున్నాము. సో వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగున్నారు ఇక్కడ చూడండి, లైవ్లో చూపించాను మీకు ఇప్పుడు నేను.
సో ఆఫ్టర్ దర్శనం లైక్ నెక్స్ట్ కృష్ణ టెంపుల్లోకి ఎంటర్ చేస్తారు. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయండి. కృష్ణ టెంపుల్లోనే అమ్మవారి టెంపుల్ అవన్నీ ఉన్నాయి. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. విగ్రహం చూసినప్పుడైతే ఆనందంలో మాటల్లో చెప్పలేం. కృష్ణుడి రూపం వెనుక కాంతులు, భక్తులు అందరూ కలిసి చేసే హరినామం విన్నప్పుడు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా మారిపోయింది. అక్కడ కూర్చొని కాసేపు కళ్ళు మూసుకుంటే మనకి మరో ప్రపంచం ఉన్నట్లు అనిపిస్తుంది. ISKCON టెంపుల్ అనేది కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక యాత్ర, మనసు రీసెట్ అయ్యే ప్రదేశం. అక్కడ ప్రతి చోట భక్తులు డివోషన్ కనిపిస్తుంది. కొందరు భక్తులు భజన చేస్తున్నారు, మరి కొందరు పుస్తకాలు చదువుతున్నారు. సో ఇప్పుడైతే మీరు చూస్తుంది అయితే ఇక్కడ వాటర్ ఫాల్ లాగా ఉంది కదా. సో ఇదైతే ISKCON టెంపుల్లో వాటర్ ఫాల్ అండి. సో వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము పిక్చర్స్ ఎవ్రీథింగ్ ఇక్కడే తీసుకున్నాము, ఎందుకంటే temple view and water view చాలా బాగుంది. ఇక్కడ పిక్చర్స్ క్లిక్ చేసుకోవచ్చు. షాపింగ్ సెలక్షన్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ దేవాలయ సందర్శన తర్వాత మేము షాపింగ్ సెలక్షన్కి వెళ్ళాం. అక్కడ వస్తువులు చాలా కనిపించాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్లు కృష్ణుడి బొమ్మలు, shopping items, mostly little Krishna god photos ఉన్నాయి. అక్కడ ఉన్నాయి కదా అండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో నాకైతే అన్నీ బాగా నచ్చాయి, కానీ చూస్తే కాస్త ఒక్కొక్క ఫ్రేమ్ ఒక్కొక్క బొమ్మ మనసుకు బాగా నచ్చిన ఖరీదు ఎక్కువ ఉండడంతో కొంచెం ఎవరైనా నార్మల్ పీపుల్స్ వెళ్తే కొనడానికి ఆలోచిస్తారు. అక్కడ షాపింగ్ అనుభవం కూడా ఒక వేరే లెవెల్లో ఉంటుంది. నాకైతే ఒక కృష్ణుడి బొమ్మ నచ్చిందండి. సో నేనైతే ఆమెతో మాట్లాడాను. సో ఏమైనా కాస్ట్ అనేది తగ్గిస్తారని. సో అలా ఏం లేదు మేడం, ఫిక్స్డ్ రేట్ అనేసి. సో ఓకే, ఇక్కడికి వచ్చాం కదా, ఏదైనా ఒక ప్రదేశం వెళ్ళినప్పుడు నాకు ఏదైనా ఒక బొమ్మ కొనడం అలవాటు. సో ఆ కృష్ణుడి బొమ్మ అయితే నేను తీసుకున్నాను. సో ఫైనల్లీ మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో అగైన్ ఇక్కడ రైనీ సీజన్. సో ఎప్పుడు బెంగళూరులో రైన్ అయితే ఫుల్గా ఉంటుంది. సో రిటర్న్ అయ్యే టైంకి మళ్ళీ రైన్ వస్తుంది. అమ్మో ఫుల్ ట్రాఫిక్, ఎంత టైం అయిద్దో మేము చేరుకునేసరికి మేబీ 6-7 అయిపోద్ది అనుకుంటున్నా. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం అయితే 4 o'clock అవస్తుంది. మొత్తం ఈరోజు.